And welcome to our YouTube channel. ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ క్యాప్సికమ్ మసాలా కర్రీ ఈ విధంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పన్నీర్ క్యాప్సికమ్ మసాలా కర్రీ చపాతీతో చాలా బాగుంటుందండి. మొదటిసారి మా వీడియోని మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పన్నీరు 500 గ్రాముల పన్నీర్ని నేను తీసుకున్నాను. అలాగే ఒక క్యాప్సికమ్ని కూడా, ఒక పెద్ద క్యాప్సికమ్ని తీసేసుకున్నాను. వీటిని రెండింటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పన్నీర్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపును కూడా వేసేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు కారం వేసేసుకోవాలి. అలాగే ధనియాల పౌడర్ ఒక అర చెంచా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ముక్కలను బాగా అలా మసాలా పట్టేటట్లు ఇలా కదుపుకోవాలి. ఇలా కుదుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి కొంచెం వేడెక్కాక ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇలా కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కొంచెం ద్వారగా వేయించుకోవాలి. మరీ మాడిపోకుండా వేగనివ్వకూడదు, లైట్గా బ్రౌన్ కలర్ లైట్గా వేయించుకోవాలి. చూశారు కదండి, పన్నీర్ ముక్కలను ఇలా ద్వారగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కళాయిలో ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకొని ద్వారగా వేయించేసుకోవాలి.
క్యాప్సికమ్ను కూడా ఇలా ద్వారగా వేగాక సైడ్న పెట్టేసుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి. అదే కళాయిలో మసాలా కోసం కొంచెం జీరా వేసేసుకోవాలి. జీరా వేసుకున్నాక ఒక 4 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 2 లవంగాలు, 4 మిరియాలు, ఒక దాల్చిన చెక్కను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పెద్ద సైజులో ఆనియన్స్ను కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 2-3 టైమ్స్ ఇలా కలుపుకొని ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. అందులో కొంచెం వెల్లుల్లిని కూడా వేసేసుకోవాలి. కొంచెం అల్లం కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని టమాటా మెత్తబడే వరకు ఒక 2 మినిట్స్ వరకు వేగనివ్వాలి. లైట్గా సాల్ట్ వేసుకుంటే తొందరగా టమాటా మెత్తబడుతుంది. ఇలా వేగాక ఇలా కొంచెం కాజు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకొని మరి కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగాక వేగిన తర్వాత కొంచెం చల్లారాక మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
కొంచెం ఆవాలు వేసేసుకోవాలి. ఆవాలు వేసుకున్నాక కొంచెం కరివేపాకును కూడా వేసేసుకోవాలి. అలాగే తేజ్పత్తా ఆకును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న ఈ మసాలాను కూడా వేసేసుకోవాలి. అన్నీ ఇలా కలుపుకోవాలి. ఈ మసాలాను మరి కొంచెం లైట్గా వేగనివ్వాలి. ఇలా లైట్గా వేగాక దీంట్లో కొంచెం పసుపును, ముందుగా కారం వేసుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, చూసుకొని కారం వేసేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. ముందుగా సాల్ట్ వేసుకున్నాము కదా, చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్నాక మరి కొంచెం ఇలా కలుపుకొని వేగనివ్వాలి. ఈ మసాలాలో లైట్గా షుగర్ వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ మసాలా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు నేనైతే వాటర్ని వేసేసుకున్నాను. నేను హాట్ వాటర్ని వేసుకున్నాను. హాట్ వాటర్ వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. చల్లని వాటర్ కన్నా హాట్ వాటర్ వేసుకుంటే చాలా బాగుంది, ఇంకా టేస్టీగా కర్రీ ఉంటుంది. ఇలా అంతటిని ఇలా మసాలా అంతటిని ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు ముందుగా పన్నీర్ వేయించుకున్న పన్నీర్ని కూడా వేసేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ను కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తంగా ఇలాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరని కూడా వేసేసుకొని కలుపుకొని చాలా మంచి స్మెల్ వస్తుందండి. రెస్టారెంట్ స్టైల్లో ఈ పన్నీర్ క్యాప్సికమ్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. ఈ పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ చపాతీతో తింటే చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.